ఈ కార్యక్రమానికి ముఖ్య అధికారులు చేసినటువంటి గౌరవనీరు పెద్దలు మన హన్మకొండ జిల్లా ప్రజల ఆత్మ బంధు మరి వేరేకారు వచ్చిన దాని కూడా మన హనుమకొండ జిల్లాలో ఎంతో అభివృద్ధిలో ముందుకు పోతున్న మనందరి కనేషు ఎం కేకి మన ఈ కార్యక్రమా కూడా అందరికీ పేరు శుభాకాంక్షలు ఉత్తర సంత్స సంప్రద శుభాకాంక్షలు తోని ఈ మంచి సాంప్రదాయం సాంప్రదాయంలో మనం జీరాలు అన్ని రకాల ప్రజలు అంటే ఉద్యోగస్తులు కాబట్టి అన్ని ఉత్సవాలు అన్ని పడగలను కూడా తక్కువ జరుపుకోవడం సాంప్రదాయం అనందిస్తూ ఈ మరొకసారి అందరూ కూడా

All the other uh, office where And you could have participated employees' uh, Very pleasing. And uh, I wish you all a very happy and merry Christmas and a uh, happy new year uh, 2025. Namsari Christmas, so I do see that you Just like Chala the uh, employees' associations that like every year And if uh,

ये भी नहीं है हां भी नहीं है डेली वाली है